లైట్ వెయిట్ బెనారస్ ఐటమ్స్ లో ఉంటుంది. బెనారస్ లోనే సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ అండి. టిష్యూ విత్ మీనాలో చక్కగా ఫ్యాన్సీ వెరైటీ, చక్కగా లైట్ వెయిట్ కూడా ఉంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ శారీ అయితే. మొత్తం సెల్ఫ్ జకాట్ వచ్చి ప్రీమియం కలెక్షన్స్ వస్తుంది. కొంచెం మనకి షోరూమ్స్ లో దొరికే క్వాలిటీస్ అండి. ఇదైతే మీకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో ఇదైతే కంప్లీట్ గా విస్కోస్ జార్జెట్ అయితే ఉంటుంది విత్ బెనారస్ బోర్డర్స్ తో. ఈ బెనారస్ టైప్ అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. రెగ్యులర్ గా దొరికే శారీస్ కాకుండా డిఫరెంట్ ఉండాలి ఫ్యాన్సీ ఐటమ్స్ లో అనుకున్న వాళ్ళకి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ప్రీమియం అన్నమాట. మనకి మష్రూమ్ విత్ సాటిన్ లో మంచి రిచ్ పళ్ళు వచ్చి మొత్తం వర్క్ వచ్చి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు మీకు ఫైవ్ నైంటీ దగ్గర నుంచి ఇది మొత్తం కూడా మీకు సెమీ పట్టు శారీస్ వస్తుందండి తక్కువ బడ్జెట్ లో with box packing. Light weight ఉంది చూడొచ్చు, టిష్యూ పట్టు. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మన హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ స్టోర్ అయిన arbaz textiles దగ్గర నుంచి దసరా కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. కంప్లీట్లీ మీకు ఇక్కడైతే తెలుసు ఏంటంటే మీకు సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి అవైలబుల్ ఉంది, ఎట్ ఏ టైం బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో సింగిల్ పీసెస్ ఏంటంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం కదండి, ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈవెన్ ఇవే కాకుండా పట్టు శారీస్ అండ్ మనకి రెడీమేడ్స్గా కలెక్షన్స్ కావాలి అనుకుంటే మీకు ఏ కలర్ నచ్చితే ఏ డిజైన్ నచ్చితే ఆ పీస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఎక్స్క్లూజివ్ బిజినెస్ చేసుకున్న వాళ్ళకి హోల్సేల్ అంటే సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, సెట్ వైజ్ ఐటమ్ ఉంటుంది అనమాట. అవి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ రోజు వీడియోలో కంప్లీట్లీ దసరా కలెక్షన్స్ అండి. అంతా సెక్షన్ వైజ్ ఐటమ్స్ ఉంటాయి. Fancy sarees, work sarees, catalogues items, daily wear, premium collections అన్నీ కూడా మీకు ఇట్లా సెక్షన్ వైజ్గా ఉంటుంది. సో అడ్రస్ ఆల్రెడీ చాలా మందికి తెలుసు, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. మనకి హైదరాబాద్ మదీనాలో ఉర్దూ గల్లీలో అయితే లొకేట్ ఉంటుంది Arbaz textiles and biggest store అనమాట. సో మీకు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నాకు ఇక్కడ కౌంటర్ మీద చక్కగా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఒక టూ త్రీ డిజైన్స్ అనేవి చూపిస్తాను. బెనారస్లో చాలా మంది అడుగుతుంటారు సింగిల్ కలెక్షన్స్. సో దసరాకు కూడా బాగా అందరూ ఒకటే శారీస్ కలెక్షన్స్ అడుగుతారు కదా దాండియా కోసం అట్లా. సో మీకు చూడొచ్చండి, కంప్లీట్గా లైట్ వెయిట్ బెనారస్ ఐటమ్స్లో ఉంటుంది అండ్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. మీకు ఎంత స్టాక్ కావాలంటే ఈ కలర్లో చూడండి, ఇవన్నీ అవే అన్నమాట డిజైన్స్ మొత్తం. అండ్ అందులోనే ఇంకొక వేరే డిఫరెంట్ డిజైన్స్, రెడ్ కలర్స్ కావాలా, గ్రీన్ కలర్ కావాలా అండ్ బ్లూ కలర్ అండి. ఈ డిజైన్ కూడా చూడొచ్చు కంప్లీట్గా మొత్తం అన్ని ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా చాలా మీకు రీజనబుల్ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చండి, బెనారస్లోనే సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ అండి. ఈ కౌంటర్ మీద ఉన్నవన్నీ కూడా అవే అనమాట. Orange, purple, blue colour, Rama green and yellow colour, wine colour. So ఇవన్నీ కూడా మీకు రేంజ్ డిపెండ్స్ అపాన్ డిజైన్ని బట్టి అయితే ఉంటుంది. బిలో సెవెన్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తాయండి ఎక్స్క్లూజివ్ బెనారస్ ఐటమ్స్ అయితే. అండ్ ఇవన్నీ కూడా కౌంటర్ మీద ఉన్న ఐటమ్స్. ఇవైతే మీకు సింగిల్స్ కాదండి, నార్మల్ ఐటమ్స్ అన్నమాట. మీకు కాంట్రాస్ట్ బెనారస్లోనే కొంచెం కాంట్రాస్ట్ టైప్ కావాలి అనుకున్నా సో ఇట్లా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకసారి ఇది కూడా చూపిస్తున్నాను. శారీస్ అయితే చూడొచ్చు, మంచి రెడ్కి అండ్ మనకి కొంచెం different Anand blue colour combination, rich పళ్ళు వస్తుంది, శారీ మొత్తం వస్తుంది. బ్లౌజ్ అయితే కంప్లీట్గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇప్పుడు మీకు రెడ్ విత్ బ్లూ చూపించాను కదా, బ్లూ విత్ పింక్ ఉంటుంది, ఆరెంజ్ విత్ పర్పుల్ ఉంటుంది, ఇట్లా అన్ని purple with orange colour combination. ఇదిగో చూడు. అండ్ మనకి ఇది కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ సింగిల్ సింగిల్ ప్రైజెస్ అనమాట కంప్లీట్లీ. సో సెక్షన్ వైజ్ ఐటమ్స్కి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇక్కడ మీకు డిస్ప్లే ఉంటాయండి శారీస్ అన్ని చక్కగా డిజైన్ అంతా కూడా మీకు కూడా అర్థమవుతుంది కలర్ డిజైన్స్. అండ్ ఈ సెక్షన్లో రేంజ్ వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ శారీస్ అండి, సిక్స్ నైంటీ దగ్గర నుంచి two thousand five hundred range మధ్యలో ఉంటాయన్నమాట శారీస్ అన్ని. ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా మొత్తం వీవింగ్ టైప్లో ఉంటుంది. అండ్ కస్టమర్ వచ్చినప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే కస్టమర్ అండి, ఈ శారీ ప్రైస్ తెలీదు, తెలుసుకోవాలి అనుకుంటే ప్రతిదీ మీకు అక్కడ ట్యాగ్ ఉంటుంది. ఇదిగోండి, ఈ శారీ ప్రైస్ అయితే సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా ఒక డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్ అండి, ఓపెన్ బార్డర్స్ వస్తుంది, ఎయిట్ నైంటీ రూపీస్ పడుతుంది. టిష్యూ విత్ మీనాలో చక్కగా ఫ్యాన్సీ వెరైటీ. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, eight ninety rupees, eight fifty rupees రేంజ్లో, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో, ఎయిట్ నైంటీ రూపీస్ రేంజ్లో ఇట్లా కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయండి. జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చండి, బెనారస్లోనే చూడ్డానికైతే పట్టులాగా కనిపిస్తుంది కదా, మంచి డిజైన్, చక్కగా లైట్ వెయిట్ కూడా ఉంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ శారీ అయితే. ఇది కూడా మీకు బెనారస్లోనే డిఫరెంట్ ప్రీమియం కలెక్షన్స్ అండి, థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇదైతే నైన్ ఫిఫ్టీకి వస్తుంది. అండ్ అసలు బోర్డర్స్ కానీ ఇందులో ఉన్న డిజైన్ కానీ చూసుకుంటే చాలా చాలా special collections. Eleven ninety rupees పడుతుంది, నైన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇది చూడండి ఫ్యాన్సీలోనే డిఫరెంట్ మీకు బోర్డర్ కానీ మొత్తం సిల్వర్ జరీ వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా అఫీషియల్గా ఉంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. ఇది కూడా ఎయిట్ నైంటీ అండి, విస్కోస్ జార్జెట్ అనమాట. సో ఇట్లా కాంబినేషన్స్ అయితే ఫ్యాన్సీస్లో చాలా ఉంటాయి. థర్టీన్ నైంటీ రూపీస్ పడుతుంది, థౌజండ్ ఫిఫ్టీ అని ఇట్లా చూడండి థర్టీన్ ఫిఫ్టీలో. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే ఇది కూడా బెనారస్లో కలెక్షన్స్ అండి. ఇంకా కొద్దిగా మీకు కొంచెం హై రేంజ్గా వెళ్ళాలి, అఫీషియల్గా ఉండాలి అనుకుంటే చూడొచ్చండి. మొత్తం సెల్ఫ్ జకాట్ వచ్చి ప్రీమియం కలెక్షన్స్ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది అనమాట. సో ఇది కూడా చూడొచ్చు, డిఫరెంట్. ఇది ఏంటంటే ఫ్యాబ్రిక్ అంతా కూడా కొంచెం మనకి షోరూమ్స్లో దొరికే క్వాలిటీస్ అండి. ఇదైతే మీకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ మనకి పైతానీ స్టైల్ బోర్డర్ వస్తుంది అనమాట. థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది ఇది కూడా. Fifteen fifty and fifteen fifty. చూడండి అన్నీ ఇట్లా మీకు లేస్ వర్క్ వచ్చింది, టూ సైడ్స్ కూడా ఇట్లా లేస్ వర్క్ వచ్చి డిఫరెంట్ అనమాట. Fourteen fifty. ఇది చూడొచ్చు, ప్రీమియం మనకి బెనారస్ రా మ్యాంగో అండి, only for sixteen fifty Arbaz టెక్స్టైల్స్లో. ఇంకా మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మీకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని శారీస్ ఉన్నాయండి డిస్ప్లే పెట్టి. అండ్ ఈ బ్యాక్ అంతా చూస్తున్నారు కదా, అంటే ఏంటంటే ఇక్కడ ఒక కలర్కి ఒక డిజైన్ మాత్రమే డిస్ప్లే ఉన్నాయి కదా. ఇట్లా ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంది. ఇన్కేస్ ఎవరికైనా సెట్ వైజ్ ఐటమ్ కావాలంటే ఇదే డిజైన్లో తీసి ఇచ్చేస్తారండి. సో ఇదైతే కంప్లీట్గా విస్కోస్ జార్జెట్ అయితే ఉంటుంది విత్ బెనారస్ బోర్డర్స్తో, చిన్న చిన్న బుటీస్ కూడా ఉంటాయి. లుక్ అయితే చూడొచ్చండి. ఇదంతా పెన్ కలంకారీ డిజైన్స్ ఉంటాయి, gap border, only thousand fifty rupees అండి. అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ మనకి వేరే వెరైటీస్ చూసారు అసలు ఎంత బాగుందో. ఇవన్నీ ప్యూర్ అండి. బయట చూసుకుంటే ఈ శారీస్ అయితే చాలా కాస్ట్ ఉంటుంది, కానీ మనకి జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అందిస్తున్నారు. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీస్, చినాన్ మీద డిజిటల్ ప్రింట్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఈ దసరాకైతే ఫుల్ మీకు మంచి బెస్ట్ కలెక్షన్స్ దొరికేస్తున్నాయి మన అర్బాజ్ టెక్స్టైల్స్లో. అండ్ నెక్స్ట్ కూడా మీకు ఇవన్నీ ప్రీమియం కలెక్షన్స్ అండి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇది చూసారా, చక్కగా మీకు డార్క్ బ్లూకి సీ కలర్ బోర్డర్ అనమాట. మొత్తం సెల్ఫ్లో కాంబినేషన్స్ ఉండాలి అనుకున్న నైన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇట్లా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి, మీ పర్సనల్ యూస్కి కావాలి అనుకున్న అర్బాజ్ టెక్స్టైల్స్లో ఫ్యాన్సీ కానీ డైలీ వేర్ నుంచి ప్యూర్ మనకి work saris, bridal wear collections, పట్టు శారీస్ కావాలి అనుకున్న చాలా ఉంటాయండి. సో ఇక్కడ ఏంటంటే ఒకటే సెక్షన్లో అన్నీ కవర్ చేయలేం కాబట్టి కొన్ని మాత్రమే చూసాము. మీకు సిక్స్ నైంటీ దగ్గర నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఈ సెక్షన్లోనే ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. ఈ సెక్షన్లో ఇక్కడ చూసుకుంటే మనకి మహేశ్వరి సిల్క్ దగ్గర నుంచి కలెక్షన్స్ అయితే చాలా వచ్చేసాయండి. ఇవి మీకు సిక్స్ నైంటీ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. డిజైన్స్ చూసుకుంటే బ్లాక్, రెడ్, అన్ని కలర్స్, మంచి మంచి డిజైన్స్ కూడా ఫుల్ స్టాక్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఫ్యాన్సీలోనే చెప్పాను కదా, కొంచెం టిఫ్ టస్సర్ టైపు చాలా కలెక్షన్స్ అయితే డిఫరెంట్ ఉంటాయి. ఇక్కడ కొన్ని అయితే డిస్ప్లే ఉన్నాయండి మనకి సెక్షన్లో, ఇవి చూద్దాము. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూసుకుంటే కనుక కంప్లీట్లీ మనకి బెనారస్ టైప్ అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఓన్లీ లెవెన్ నైంటీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మనకి tissue with organza with thread అండి, థ్రెడ్ బార్డర్తో కట్ వర్క్ వస్తుంది అనమాట. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ మంచి లావెండర్కి పర్పుల్ కలర్తో with self jacquard seventeen fifty rupees పడుతుంది. ఇది చూసారా, మీకు నైన్ ఫిఫ్టీ రేంజ్లోనే వస్తుంది. అండ్ ఇందులో ఏంటంటే కొంచెం డిఫరెంట్ అండి, అంటే మాకు రెగ్యులర్గా దొరికే శారీస్ కాకుండా డిఫరెంట్ ఉండాలి ఫ్యాన్సీ ఐటమ్స్లో అనుకున్న వాళ్ళకి మీకు thread with sequence and border కూడా మీకు చాలా మంచి డిఫరెంట్ లుక్ ఉంటుంది. టస్సర్ ఫ్యాబ్రిక్లో మీకు వర్క్ కావాలి అనుకున్న శారీస్ ఉంటాయి. ఇది చూసారా, మంచిగా లైట్ వెయిట్ పట్టు శారీ అండి. థర్టీన్ నైంటీ రూపీస్ పడుతుంది, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈ శారీ అయితే. ఇది మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి, బెనారస్లోనే మీకు సిక్స్టీన్ నైంటీ రూపీస్కి వస్తుంది. అండ్ కలంకారీ బోర్డర్స్ కావాలి అనుకున్న నైన్ నైంటీలో, ఇట్లా మొత్తం వర్క్లో కావాలనుకున్న ఫోర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో చాలా వచ్చేసాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే సింగిల్ కలెక్షన్స్ బాగా నడుస్తున్నాయి కదా, సో చూడొచ్చండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Neat pouch packing, digital print border, just only seven fifty. మీకు బల్క్ స్టాక్ ఉంటుంది. అండ్ అందులోనే మీకు కలర్లోనే డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటే కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇవైతే ఎక్స్క్లూజివ్గా మనకి raw mango, mushroom silk, so ఇట్లాంటి వెరైటీస్ ఉంటాయి కదా, చినాన్ అనమాట. సో ఇది మనకి షోరూమ్స్కి వెళ్ళామంటే ఖచ్చితంగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మన అర్బాజ్లో మాత్రం ఫిఫ్టీన్ నైంటీ రూపీస్ అండి ఓన్లీ. సో నెక్స్ట్ కూడా డిఫరెంట్ అండి. మధ్యలో ఏంటంటే జరీ వచ్చి మీనా వస్తుంది, టూ సైడ్స్ కూడా ప్లెయిన్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది, రిచ్ లుక్ ఉంటుంది. అండ్ ఇదంతా మొత్తం కూడా మనకి కౌ వీవింగ్తో డిజైన్ వస్తుంది బోర్డర్ కానీ చూడండి, మంచి కలర్స్. అండ్ చినాన్ మీద వర్క్ కేటగిరీలో కావాలి అనుకున్న పళ్ళు, బ్లౌజ్ అయితే చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. అసలు సూపర్ అండి. ఈ శారీస్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. అన్ని ట్రెండీ కలెక్షన్స్, ఇన్స్టాలో ట్రెండీ కలెక్షన్స్ కానీ అండ్ కొత్తగా డిజైన్స్ మీకు కావాలి అనుకున్నా చూడొచ్చు. మష్రూమ్ సిల్క్ చెప్పాను కదా, కంప్లీట్ ప్యూర్ సాటిన్ బేస్లో కావాలి అనుకున్నా అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి ఈ సెక్షన్లో అయితే. స్టార్టింగ్ మీకు సిక్స్ నైంటీ దగ్గర నుంచి మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. సో ఇక్కడ కూడా కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి, ఇవి కూడా చూద్దాము. కంప్లీట్గా చూసినా కదా అన్ని ప్రీమియం కలెక్షన్స్. ఇక్కడ చూడండి, మహేశ్వరి సిల్క్లో చెప్పాను కదా, మంచి మంచి కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగుంది. గ్రీన్ కలర్లోనే వేరే డిజైన్స్ కావాలి అనుకున్నా చాలా డిజైన్స్ అయితే మీకు రెగ్యులర్గా అనేది ఇక్కడ అప్డేట్ అయిపోతూనే ఉంటాయి. ఇంక ఈ సీజనల్ టైంలో అయితే ఇంకా డైలీ కాదండి, గంట గంటకు వస్తూనే ఉంటాయి అనమాట. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, ప్రీమియం అన్నమాట. మనకి మష్రూమ్ విత్ సాటిన్లో హెచ్ఓ జరీ కాంబినేషన్లో ఉంటుంది. Two thousand four hundred and ninety rupees పడుతుందండి. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్రీమియంలో two thousand two hundred and fifty rupees పడుతుంది. ఇదైతే ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. చూడండి, మంచి వైన్ కలర్లో ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Two thousand one hundred and fifty అండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు వీవింగ్ డిజైన్ వస్తుంది అనమాట. ఇదైతే చినాన్ బేస్లో ఉంటుందండి, చాలా బాగుంది. Two thousand one hundred and ninety rupees. ఇదైతే త్రీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు కలెక్షన్స్ చూసుకుంటే ఇవన్నీ కూడా ప్రీమియం రేంజ్లో ఉంటాయండి. షోరూమ్స్లో దొరికే కాన్సెప్ట్ ఇది. మనకి శారీ అంతా చూడొచ్చు, మంచిగా క్రీమ్ వైట్ మీద మనకి కాపర్ అండ్ గోల్డెన్ జరీతో చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి. అసలు కలెక్షన్స్ చూడండి, టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ అన్నమాట. సో ఇట్లాంటి కలెక్షన్స్ అయితే ఈ సెక్షన్స్లో ఇవన్నీ కూడా ప్రీమియం ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ అండి ఈ సెక్షన్లో ఉన్నవి. ఇంకా మీకు ఏంటంటే ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారు, ఇందులో మాకు కలర్ కావాలి అనుకుంటే ఇక్కడ ఉన్న సేల్స్ మ్యాన్కి చెప్తే ఇక్కడ ర్యాక్స్ నుంచి ఆ కలర్ డిజైన్ అయితే తీసి ఇచ్చేస్తారు. సో ఈ సెక్షన్లో అయితే వర్క్ శారీస్ అయితే ఉన్నాయి, కంప్లీట్గా చూడొచ్చండి. ఇందులోనే మీకు వర్క్లోనే సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఇక్కడ ఉన్నాయి. ఫైవ్ నైంటీ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయండి. చక్కగా మీకు ఇట్లా కవర్ పిక్చర్ ఫోటో కూడా ఉంటుంది. శారీ లుక్ ఎలా ఉంది తెలుసుకోవాలి అనుకుంటే, లేదు మాకు సింగిల్ వద్దు అనుకుంటే ఇక్కడ కొన్ని డిస్ప్లే ఐటమ్స్ ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం ఒకసారి. సో వర్క్ శారీస్లో ఇంకా కొంచెం ప్రీమియంగా వెళ్తాము అనుకుంటే ఈ శారీస్ కూడా అయితే చూడొచ్చు అనమాట. మంచి రిచ్ పళ్ళు వచ్చి మొత్తం వర్క్ వచ్చి బ్లౌజ్ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్లో వస్తాయండి. మీకు థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. ఇదైతే మీకు స్కాలప్ బోర్డర్ వచ్చి మంచి షైన్ అవుతుందండి శారీ అంతా కూడా చూడొచ్చు. ఇట్లా మనకి వర్క్లో కూడా డిఫరెంట్ ఆఫ్ మల్టిపుల్స్ అయితే అర్బాజ్ టెక్స్టైల్స్లో అవైలబుల్ ఉన్నాయి. క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో కావాలి అనుకున్నా, మీకు థ్రెడ్ వర్క్లో కావాలి అనుకున్నా, స్టోన్ వర్క్లో, అండ్ ఇంకా కొంచెం మీరు హై కేటగిరీకి వెళ్తాం అనుకుంటే కంప్లీట్గా ఇది మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి. చూడొచ్చు, స్టోన్ వర్క్ వచ్చి కర్దానా వర్క్తో వస్తుంది. ఫ్యాబ్రిక్ షైన్ అంతా కూడా చూడొచ్చు. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మంచి ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి. డిజైనర్ వర్క్ శారీస్ కావాలి అనుకుంటే కూడా, అండ్ లైట్ పేస్టల్ షేడ్స్లో కావాలి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూసారా, డిఫరెంట్ వర్క్ అండి. మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట బోర్డర్కి కానీ శారీలో కానీ. అండ్ నెక్స్ట్ ఇంకా వర్క్లో ఫుల్ హెవీ కాంబినేషన్స్లో కావాలి అనుకుంటే ఇట్లా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు స్టార్టింగ్ అయితే ఫైవ్ నైంటీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి up to three thousand four thousand వరకు కూడా వర్క్ శారీస్లో అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూడొచ్చండి, ఇంకా హెవీగా ఉంటాయని చెప్పాను కదా మీకు శారీస్. ఇక్కడ చూడండి, రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది కాన్సెప్ట్ అయితే. ఫస్ట్ శారీ చూద్దాము. ప్యూర్ చినాన్ బేస్లో వస్తుందండి శారీ మొత్తం కంప్లీట్గా. మనకి రిసెప్షన్స్కి వాటికి ఉంటాయి చూసారా శారీస్, సో ఆ కేటగిరీలో ఉంటుంది శారీ. డిజైన్ అయితే చూద్దాం ఒక్కటి, జస్ట్ ఇలా చూపిస్తాను మీకు. లైట్ అండి, లైట్ కలర్ కాంబినేషన్కి మొత్తం ఇదంతా బోర్డర్ మొత్తం పర్ల్ రియల్ స్టోన్ వర్క్తో మొత్తం బోర్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా బోర్డర్స్ వస్తాయి అండ్ ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటుంది. సో ఇట్లా బ్లౌజ్ కూడా చూసారు కదండి, కంప్లీట్గా మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట, మగ్గం వర్క్. ఇదంతా మనం బయట షోరూమ్స్లో చూసుకుంటే ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా ఉంటాయి, కానీ ఇక్కడ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే మీకు సెలెక్టెడ్ డిజైన్స్ అండి, single single colours designs colours అనేవి అవైలబుల్ ఉంటాయి. సో మీరు స్టోర్కి విజిట్ చేసినప్పుడు మీకు నచ్చిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అందులో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది కాబట్టి.
సో ఇట్లా మీకు వర్క్ శారీస్లో మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి బోర్డర్స్లో కట్ వర్క్ కావాలి అనుకున్నా లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు మీకు ఫైవ్ నైంటీ దగ్గర నుంచి చెప్పాలి అనుకుంటే ఎయిట్ నైన్ థౌజండ్ వరకు కూడా వర్క్ శారీస్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ సెక్షన్ అంతా కూడా మొత్తం అవే అనమాట, కంప్లీట్గా వర్క్. ఇందులో మీకు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కావాలి అనుకుంటే సింగిల్ యూనిఫామ్లో ఉంటుంది, సెట్ వైజ్ ఐటమ్స్లో కూడా ఉంటుంది. సో ఇక్కడ మనకి నెక్స్ట్ ఇంకా చూద్దామండి. ఇంకా సెక్షన్ వైజ్ చూసుకుంటే వెళ్తే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఫెస్టివ్ సీజన్ నడుస్తుంది కాబట్టి క్యాట్లాగ్స్ ఐటమ్స్ కూడా కొన్ని, అంటే ఇక్కడ మనకి ఉన్నాయి కదా కౌంటర్ మీద కొన్ని ఐటమ్స్, పట్టు ఐటమ్స్, సెమీ పట్టు అండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సో ఈ ఐటమ్స్ అయితే చూద్దాము. అండ్ మీకు హోజరీ కలెక్షన్స్ కావాలి అనుకున్న curtains, towels, nighties, night suits ఇవన్నీ కూడా ఉంటాయి. అది అందరికీ తెలిసిందా. ఈ రోజు వీడియోలో అయితే ఎక్స్క్లూజివ్ ఫెస్టివల్ కలెక్షన్స్ షేర్ చేస్తున్నాం. ఇది మొత్తం కూడా మీకు సెమీ పట్టు శారీస్ వస్తుందండి తక్కువ బడ్జెట్లో with box packing five ninety rupees పడుతుంది అనమాట. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది కూడా మీకు థౌజండ్ బుట్టి పట్టు అంటారు కదా, సో అట్లాంటి కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయి. బోర్డర్స్ కానీ కలర్స్, డిజైన్స్. పట్టులోనే లైట్ వెయిట్ కావాలి అనుకున్న ఇట్లా వామికా సిల్క్ పట్టులో కూడా ఉన్నాయి. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూసుకుంటే ఫోర్ నైంటీ రూపీస్ మాత్రమే పడుతున్నాయి అనమాట. మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. అండ్ కస్టమర్స్ ఏంటంటే ఇక్కడ ట్రాలీ ఉంది చూసారు కదా, సో ఇట్లా ట్రాలీ తీసుకొని వాక్ వాళ్ళకి నచ్చిన శారీస్ ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి, అట్లా వాళ్ళకి ఏ కలర్ నచ్చితే ఆ డిజైన్ నచ్చితే హ్యాపీగా మీరు ఇట్లా షాపింగ్ చేసుకుంటా కూడా వెళ్ళొచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి మెన్స్ వేరు, హోజరీ కలెక్షన్స్, పట్టు శారీస్, రెడీమేడ్స్ ఇలా నచ్చిన అన్నీ ఉంటాయి కాబట్టి మీకు హ్యాపీగా ఫ్యామిలీ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అర్బాజ్ టెక్స్టైల్స్లో. సో ఇదంతా కౌంటర్స్ మీద మంచి ఆఫర్ ప్రైజెస్లో పట్టు శారీస్ కూడా ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ పట్టు సెక్షన్కి అయితే వచ్చేసాము. మీకు తక్కువ రేంజ్లో కావాలంటే మీకు అక్కడ చూపించాం కదండి, ఫోర్ ఫార్టీ, మీకు five fifty, five ninety, six fifty రేంజ్లో అక్కడ ఉంటాయి. ఈ సెక్షన్లో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా ప్రీమియం కాబట్టి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మనకి థర్టీ థౌజండ్ వరకు కూడా ఇక్కడైతే పట్టు శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఇక్కడ కౌంటర్ మీద ఉన్న ఐటమ్స్ చూసుకుంటే మనకి టూ గ్రాము, ఫైవ్ గ్రామ్ పట్టు శారీస్ అడుగుతారు కదా, సో అట్లా అనమాట. మొత్తం సెల్ఫ్ కాంబినేషన్స్లో ఉంటాయండి ఇవన్నీ. కొన్ని ఏంటంటే ఇక్కడ మనకి డిస్ప్లేకి కనిపించవు కాబట్టి ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే ఓపెన్ చేసి ఉన్నాయి డిస్ప్లేలో. ఐటమ్స్ చూద్దాం. ఇది పట్టుకుంటే పట్టు శారీ అయినా అనిపిస్తుంది, ఎందుకంటే అంత లైట్ వెయిట్ ఉంది చూడొచ్చు. టిష్యూ పట్టు, మీనా పట్టు, మనకి కలంకారీ పట్టు, పోచంపల్లి పట్టు, ఉప్పాడ పట్టు, అన్ని శారీస్ అయితే ఉంటాయండి. సో ఇక్కడ చూడండి మీనా బోర్డర్ కాంబినేషన్లో మీకు బ్రొకెట్ స్టైల్ కావాలి అనుకున్నా, ఇది చూసారా మునియా బోర్డర్ స్టైల్, అసలు ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట పట్టు ఐటమ్స్. ఇవన్నీ మీకు బాక్స్ ఐటమ్స్లో ఇట్లా అయితే మీకు వస్తుంటాయి ప్యాకింగ్. ఇక్కడ కూడా చూడొచ్చండి కంప్లీట్గా పట్టు అంటే కొంచెం షేడ్స్ అయితే డిఫరెంట్ ఉంటాయి కాబట్టి కొంచెం వీడియోస్లో కనిపించకపోవచ్చు మీకు క్లియర్గా. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకైతే పక్కా నచ్చుతుంది.
చూడండి ఎంత బాగున్నాయి పట్టు కలెక్షన్స్ అన్నీ కూడా. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, మీకు కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ మీకు బెనారస్ టైప్లోనే చాలామంది పట్టు ఐటమ్స్ కూడా అడుగుతుంటారు. సో అందులో కావాలి అనుకున్నా కూడా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి, చూడొచ్చు. బెనారసి పట్టు అని కూడా అడుగుతారు కదా, సో ఇవన్నీ కూడా అవేనండి కలెక్షన్స్. చూసారా డిజైన్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మీకు కంప్లీట్లీ రేంజ్ అయితే త్రీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉంటుంది. సో ఇవంతా కూడా అవేనండి. బెనారస్ ఐటమ్స్లో మీకు చాలామంది అడుగుతున్నారు కాబట్టి కొన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ డిస్ప్లే షో చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు కంప్లీట్గా లైట్ వెయిట్ ప్రీమియం బెనారస్లో మీకు క్వాలిటీ చూస్తే తెలిసిపోతుంది అనుకుంటున్నాను. హెచ్ఓ జరీ కాంబినేషన్లో ఉంటుంది. సో మీకు ఏంటంటే పిల్లలకి పట్టు లంగాలు, పట్టు పావడాలు కావాలి అనుకున్నా జీరో సైజ్ నుంచి ఈవెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు మీటర్స్ వస్తుందండి, విత్ బ్లౌజే ఉంటుంది అనమాట. సో ఇవన్నీ అవే మీకు బ్యాక్ సైడ్ మొత్తం ఇక్కడ ఉంటాయి. న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి ఉంటాయండి కంప్లీట్లీ చెప్పాలి అనుకుంటే. ఇట్లా చిన్న ఫోల్డబుల్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది. పట్టు లంగాల్లో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. పిల్లలకి పట్టు లంగాలు కావాలి అనుకుంటే కూడా అవైలబుల్. సో కొన్ని కస్టమర్స్కి అర్థం కావడానికి డిజైన్స్ అనేవి ఇట్లా చక్కగా మనకి మ్యానిక్యూన్స్కి అయితే డైలీ కొత్త డిజైన్స్ అనేవి కడతానే ఉంటారండి. ఎందుకంటే కస్టమర్స్కి క్లియర్గా డిజైన్ అర్థం కావాలి కదా. సో అట్లా అనమాట. ఇంత బ్యూటిఫుల్ శారీ చూసారా, just only two thousand triple nine rupees మాత్రమే. అండ్ ఇదైతే మీకు three thousand four hundred and fifty rupees పడుతుంది. ఇదైతే four thousand nine hundred and fifty rupees పడుతుంది. ఇక్కడ కొన్ని ఐటమ్స్ కూడా డిస్ప్లే పెట్టారండి. ఇక్కడ నుంచి ఇంకా మీకు బ్రైడల్ వేర్ స్టార్ట్ అవుతుంది. ఇది మీకు three thousand five hundred and fifty rupees పడుతుంది. చూడొచ్చు ఎంత బాగుందో కదా, విత్ బిగ్ బార్డర్. అండ్ ఈ శారీ కూడా yellow with red colour combinations. ఇది కూడా మీకు two thousand nine hundred and fifty rupees పడుతుంది. ఇట్లా ప్రతి శారీ మీద కూడా మీకైతే ప్రైస్ ఉంటుందండి, ఖచ్చితంగా ప్రైస్ ట్యాగ్ అనేది వేసి ఉంటుంది. ఇంకా ఎక్స్క్లూజివ్ బ్రైడల్ వేర్ వెళ్దాము అనుకుంటే ఈ శారీస్ చూసారా, అసలు కలరే హైలైట్ ఉంది కదా. మంచి గ్రీన్కి పర్పుల్ కలర్ బోర్డర్లో ఒకసారి శారీ కూడా అయితే ఓపెన్ చేద్దాము. సో లుక్ అదంతా తెలుస్తుంది కదా మీకు కూడా, చూడొచ్చండి. బ్రైడల్ వేర్ కదా, ఎక్కువ ఓపెన్ చేయను, జస్ట్ ఈ ఫోల్డ్లో తీసినాను, ఎందుకంటే మళ్ళీ ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి. సో ఇంత హైలైట్ ఉంది కదా శారీ అయితే six thousand five hundred rupees అండి, ప్యూర్ బ్రైడల్ వేర్. ఇందులోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది చూడండి, ఎక్స్క్లూజివ్ కంప్లీట్గా సెల్ఫ్ ఎల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అడుగుతుంటారు, సో అట్లా ఉంది. అండ్ మీకు రెగ్యులర్ కలర్స్లో కావాలి అనుకుంటే రెగ్యులర్ కలర్స్లో కూడా ఉంటాయన్నమాట. ఇదంతా మీకు బ్యాక్ సైడ్ బాక్సెస్లో ఉంటాయి కదా, సో అవేనండి మొత్తం కలెక్షన్స్, ప్రీమియం పట్టు కలెక్షన్స్ ఉంటాయి. సో అదే అండి arbaz textiles దగ్గర నుంచి మీకు దసరా కలెక్షన్స్ మంచి ఆఫర్ ప్రైస్లో అయితే వీడియో షేర్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి షేర్ చేయాలంటే నియర్లీ ఒక ఫైవ్ అవర్స్ వీడియో పట్టేస్తుంది వీడియోలో కంప్లీట్ మొత్తం కలెక్షన్స్ చూపించాలనుకుంటే.
సో జస్ట్ శాంపిల్స్గా అంటే ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి, చాలామంది ఎక్కడి నుంచో వస్తున్నారు, తెలియక వెళ్ళిపోతున్నారు, అడ్రస్ కోసం కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి మీ అందరి కోసం అప్డేట్ అయితే ఇక్కడ మన arbaaz textiles ఏమేం కలెక్షన్స్ ఉంటాయి, మీరు ఎలా పర్చేస్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్కి అయితే చూపించాను. మీకు నచ్చిన శారీస్, నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సెట్ వైజ్ ఏం లేదు, minimum five thousand rupees billing అవ్వాలి. ఈ రోజు వీడియోలో ఏంటంటే దసరా షాపింగ్ చేసే వాళ్ళకి ఈ రోజు వీడియో అయితే మీకు బెస్ట్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి బిజినెస్ యూజ్ చేసుకునే వాళ్ళకి, అంటే బిజినెస్ రన్ చేసుకునే వాళ్ళకి మీకు సెట్ వైజ్ ఐటమ్స్ తక్కువ రేంజ్ నుంచి అంతా కూడా నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను arbaz textiles దగ్గర నుంచి. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.